సింహాచలంలో ఉన్నటువంటి అడవివరం పంచాయతీలో విజయరాంపురం అగ్రహారం అని ఒక గ్రామంలో ముప్పై ఎకరాల భూమికి సంబంధించినటువంటి టైటిల్ డీడ్ పదకొండు వందల ఎనభై అనేటువంటి భూమి ఉంది. ఆ భూమిలో అనేక అక్రమాలు జరిగాయని సిపిఎం పార్టీ హైకోర్టులో ఒక పిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకటి వేశాం. అధికారులు కొంతమంది కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారంతోనూ రాజకీయ నాయకులతోనూ లాలోచి అయిపోయి లేని భూమిని ఉన్నట్టుగా సృష్టించి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పరం చేశారు. అందువల్ల ఈ లావాదేవీలు ఏవి చెల్లవు.
సిపిఎం పార్టీగా హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. దానికి హైకోర్టు ధర్మాసనం స్పందించి తక్షణమే విచారణ జరిపించి అందులో జరిగినటువంటి అవకతవకల మీద న్యాయ విచారణ చేసి దోషులను శిక్షించాలనేటువంటిది కూడా డైరెక్షన్ ఇవ్వటం చేశారు. ఇవన్నీ ఇటువంటి అక్రమాలు బహిర్గతం వచ్చి అధికారులే నివేదిక వచ్చినప్పుడు ఎందుకు వెనకాడాలి? అటువంటి ఆచరణలో అతని యొక్క నిజాయితీ, ఆ ప్రభుత్వం యొక్క వాస్తవికతని ప్రతిబింబించేలాగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే త్వరలోనే ఈ భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అధికార పార్టీలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ భూములు తీసుకెళ్లి బ్యాంకుల్లో తనఖా పెట్టి ఎలా డబ్బు తీసుకొని ఇతర వ్యాపారాలకు వినియోగిస్తున్నారు, వాళ్ళ పేర్లు కూడా మేము వెల్లడిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.